M NEWS కి స్వాగతం. మండపేట రధం సెంటర్ లో అభయ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద ఉన్న కానుకలు హుండీ గుర్తు తెలియని వ్యక్తి ముఖానికి రిపీట్ యాంకర్ త్రీ. M NEWS కి స్వాగతం. మండపేట రధం సెంటర్ లో అభయ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద ఉన్న కానుకల హుండీ గుర్తు తెలియని వ్యక్తి ముఖానికి మాస్క్ పెట్టుకుని తాళాలు పగలగొట్టి దోచుకుపోయారు. సుమారు ముప్పై వేల వరకు ఇందులో ఉంటుందని అంచనా. స్వామివారి హుండీ దోపిడీ జరగడం మూడోసారి. గతంలో జరిగినప్పుడు పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ నిందితులను పట్టుకోలేదని ఆంజనేయ స్వామి విగ్రహ నిర్వహణ కమిటీ సభ్యులు పెనుమర్తి సుబ్బారావు, దూలం నాగేశ్వరరావు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.